ఈ బండి వచ్చేసి హర్యానా బండి చూసుకున్నారా? లోపల ఈకో ఉంది చూడుర్రి. బండి వచ్చేసి ఈకో అన్నమాట. చూడుర్రి కంటైనర్ ఎంత పెద్దగా ఉందో. So hi hello YouTube family, so నేను మీ Sohail Khan V M D. So చాలా రోజుల తర్వాత సో మళ్ళీ అయితే అది చూడుర్రి కార్స్ వీడియోస్ అయితే తీస్తున్నా. సో ఈ రోజు ఈ కంటైనర్లు అయితే మన వెహికల్స్ అయితే వచ్చినాయి. సో ఇందులో ఇప్పుడు ఈ కంటైనర్ లో ఒక ఎనిమిది వెహికల్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ బండి చూసుకొని ఢిల్లీ నుంచి వచ్చింది. సో ఇటు రండి. సో ఇప్పుడు ఎన్వి కార్స్ కన్సల్టెన్సీ, ఒకప్పుడు మనం పోయి అక్కడ నుంచి ఢిల్లీ నుంచి బండ్లు తీసుకొచ్చేటోళ్ళం. కాకుంటే ఇప్పుడు మన బండ్లు మొత్తం కంటైనర్లోనే ఉన్నాయి. సో ఇప్పుడైతే దీనిలో మన ఈ నాలుగు బండ్లు ఉన్నాయి. సో ఈ బండి చూసుకోవచ్చు, ఇక మీద ఉన్న బండ్లు ఇంకొక నాలుగు బండ్లు ఉన్నాయి మన అందులో. సో ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎన్వి కార్స్ కన్సల్టెన్సీ నల్గొండలో అయితే ఉంది మనది. సో అటు సైడ్ అయితే చూసుకోవచ్చు పెద్ద కంటైనరు. ఈ కంటైనర్ లో ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ వేస్తే ఈ రోజు వచ్చింది. సో ఈ రోజు టైం చూసుకోర్రి, వెనస్డే ఫైవ్ నవంబర్. సో మనం అక్కడ బండి మనకు వచ్చేసి ఫ్రైడే బండిలో అయితే ఎక్కించేసినాం. సో ఇక్కడికి రానికి మినిమం ఒక ఫోర్ డేస్ పట్టింది. సో అటు చూసుకోవచ్చు, ఆ పెద్ద కంటైనర్లు అయితే బండ్లు వచ్చినాయి. సో ఇంకొక బండి అయితే బయటికి తీసుకుంటూ. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే N V cars consultancy contact number అయితే కింద పెడతా. ఆ కన్సల్టెన్సీ మనదే అన్నమాట. నల్గొండ సో చాలా మంచి మంచి బండ్లు ఇప్పిద్దాం. ఎవరికైనా బండ్లు కావాలని ఉంటే సో డైరెక్ట్ కాంటాక్ట్ చేసుకోర్రి. మీకు contract number ఆ డిస్క్రిప్షన్ లో పెడతా. సో మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. చూడుర్రి, పెద్ద కంటైనర్లో తెప్పించుకున్నాం బండ్లు. సో ఒకప్పుడు నేను ఫ్లైట్ కి పోయి బై రోడ్ పట్టుకొచ్చేటోని బండ్లు. కాకుండా ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా బండ్లు అక్కడ నుంచి వస్తున్నాయి. సో అందులో ఇప్పుడు నాలుగు బండ్లు ఉన్నాయి మనవి. రెండు బ్రెజా, ఒకటి క్రిస్టా, ఒకటి డిజైర్ అయితే ఉంది. సో ఈ బండ్లు అన్ని ఇప్పుడు మన నల్గొండ కన్సల్టెన్సీకి అయితే వస్తున్నాయి. సో మంచి ఫ్యాన్సీ నెంబర్ వేయించిస్తా మీకు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ లో వెళ్ళి నా మొబైల్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేయరు. సో మీకు మంచి non accident bumper to bumper మంచి బండ్లు ఇప్పిస్తా. సో మీరు బండి ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ ఒకసారి వచ్చి ఒకటి కాదు నాలుగు బండ్లు కొనుక్కోవాలి, ఎందుకంటే అట్లాంటి బండ్లు ఇప్పిస్తా మీకు. సో మనకు చాలా మంది సపోర్ట్ అయితే చేసిర్రు. సో ఈ చాలా రోజుల తర్వాత ఇంకొక అయితే వీడియో చేసిన. సో ఇంతకు ముందే బండి వచ్చింది కంటైనర్ అన్నమాట. సో ఈ కంటైనర్ వచ్చేసి హర్యానా హర్యానా నుంచి అయితే వచ్చింది. సో హర్యానా బాగా చాలా దూరం ఉంటది. సో ఇప్పటికి నాలుగు రోజులలో ఇక్కడ బండి ఉంచిండు. సో పెద్ద ట్రక్ అన్నమాట ఇది. సో ఈ కంటైనర్ లో వస్తాయి. మీకు బండ్లు కావాలంటే నేను మీకు అమ్ముతా. మీకు చెప్పుర్రి, ఆడి కావన్నా, బిఎండబ్ల్యూ కావన్నా, జాగ్వార్ కావన్నా, మర్సిడీస్ కావన్నా, వాల్వో కావన్నా, ఏదంటే అది ఆల్ మల్టీ బ్రాండ్స్ వెహికల్ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏదంటే ఆ బండి ఇస్తా మీకు. సో బయట నుంచి తక్కువ రేట్ వేసి ఇస్తా. రీడింగ్ మంచి జెన్యున్ షోరూమ్ ట్రాక్ బండ్లు ఇప్పిస్తా. ఈ బయటి బండ్లు ఎట్లా అంటే కొన్ని బండ్లు చూడడానికి మీద మంచిగా ఉంటాయి, లోపల చూస్తే మొత్తం మీరు చూస్తుర్రు ఆల్రెడీ. అట్లా తీసుకొని నష్టపోకుర్రి. మా దగ్గర ఎన్వి కార్స్ కన్సల్టెన్సీ మమ్మల్ని నమ్ముర్రి. మీకు మంచి బండి ఇస్తా, జెన్యున్ బండి ఇస్తా, మంచిగా డిమాండ్ గా రేటు తీసుకుంటా. కాకుంటే బయట నుంచి తక్కువనే తీసుకుంటా, కానీ మంచి బండి అయితే ఇస్తా. ఖాళీ బండ్లు చూడుర్రి లోపల ఇట్లా కంటైనర్లు వస్తాయి మా బండ్లు. సో ఆ కంటైనర్ చూడుర్రి ఒకసారి ఎంత పెద్దగా ఉందో. సో ఆ కంటైనర్ లోపల చూడుర్రి ఎన్ని బండ్లు అయితే వచ్చినాయి. సో చూడుర్రి పెద్ద కంటైనర్ అన్నమాట ఇది. సో చూడుర్రి ఇక లోపల అయ్యో టొయోటా ఫార్చునర్ అయితే ఉంది. అందులో లోపల చూడుర్రి టొయోటా ఫార్చునర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. సో మీద ఇగో చూడుర్రి డిజైర్ బండి ఉంది. సో చాలా బండ్లు మనకు ఇప్పుడు బై కంటైనర్లోనే వస్తున్నాయి. సో నేను ఢిల్లీకి చాలా తక్కువ వెళ్తున్నా. సో ఫస్ట్ వెళ్ళేటోని, కానీ ఇప్పుడు వెళ్తలే. సో చూడుర్రి కంటైనర్ అయితే ఎంత పెద్దగా ఉందో. మొత్తం ఇలా ఎనిమిది బండ్లు అయితే వస్తాయి.
సో ఫైనల్లీ మా కంటైనర్ లాగైతే మీకు చెప్పేసే చెప్పేసిన బండ్లు ఎట్లా వచ్చినాయి ఏంది అన్నమాట. సో మీకు ఎవరికైనా బండి కావాలంటే నా డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయర్రి. ఏదంటే ఆ బ్రాండ్ బండి మీకు అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. సో ప్రతి బండి మన దగ్గర అవైలబుల్ ఉంది మార్కెట్లో. సో ఎన్వి కార్స్ కన్సల్టెన్సీ నల్గొండ అన్నమాట. మా కన్సల్టెన్సీ అయితే నల్గొండలో ఉంది. So thank you for watching. Sohail Khan అనే యూట్యూబ్ ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. ఆ పొంగ పొంగ కొంచెం గంటను నొక్కిపోరి.